అందరికీ నమస్కారం అండి. ఇంట్లో పనులన్నీ అయ్యాక కాసేపు రిలాక్స్ అయ్యి లేచిన తర్వాత స్నాక్స్ ఏం చేసుకోవాలి, అది హాటా లేదా స్వీటా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను చెప్పిన ఈ రెసిపీని చాలా ఈజీగా ఫాస్ట్గా చేసుకొని మీరు తిని మీ ఇంట్లో వారందరికీ కూడా ఇవ్వండి. వారిచ్చే కాంప్లిమెంట్ని మీరు సొంతం చేసుకోండి. ముందుగా మినపగుళ్ళను తీసుకొని ఒక ప్యాన్లో బాగా వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వాటిని ఒక ప్లేట్లోనికి తీసుకొని బాగా చల్లారనివ్వాలి. ఈలోగా బెల్లాన్ని తురుముకొని ఉంచుకోవాలి. మినపగుళ్ళను బెల్లాన్ని కలిపి మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఆ పొడిలో తగినంత మరిగించిన నెయ్యిని వేసి బాగా కలుపుకుని ఉండలు చుట్టుకోవడమేనండి. చూసారా ఎంత ఈజీగా ఫాస్ట్గా అయిపోయిందో స్నాక్స్. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే నోరూరించే సువాసనతో కూడిన బెల్లం సున్నుండలు ఇక లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసేయండి.